రాష్ట్రంలో ఉద్యోగులకు సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. అవును, ఉద్యోగుల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నాము. మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని దేవాదాయ శాఖలో కనిపించిన పదోన్నతులు అంటే శాఖలో కల్పించిన పదోన్నతుల్లో ఉదాహరణ అని చెప్పేసి అన్నారు మంత్రి కొండా సురేఖ. సచివాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 33 మంది జూనియర్ అసిస్టెంట్లకు గ్రేడ్ 3 కార్యనిర్వాహక అధికారులుగా ఈవోలుగా నియామక పత్రాలు ఆమె అందజేశారు. ఒక్క సంతకంతో పూర్తయ్యే పదోన్నతుల ప్రక్రియను గత భారాస ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, ఉద్యోగులను మానసిక క్షోభకు గురి చేసిందని అన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఇప్పటికే గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఈవోలుగా పలువురికి పదోన్నతులు కూడా కల్పించింది. ప్రస్తుతం కొత్త ఈవోలుగా బాధ్యతలు చేపట్టిన అధికారులు ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. దేవాదాయ శాఖ భూముల్లో సౌర అక్కడ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రణాళిక అయితే ఉందని, వారికి జియో ట్యాగింగ్ పూర్తి చేసి వాటికి ఆక్రమణల నుంచి రక్షిస్తామని చెప్పారు. సో మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి ఏ విషయంలో అన్నా కూడా మేము ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి వీడైతే తెలియచేయడం అయితే జరిగిందనమాట మంత్రి గారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.